నేను కానీ పొరపాటు 10 నిమిషాలు పలకకుండా ఉంటే పక్కన వాళ్ళు కూడా ప్రాణాలతోనే ఉన్నామని ప్రశ్నిస్తారు. ఎందుకంటే మనం ఊపిరి పీల్చకుండా ఉండగలుగుతాం కానీ మాట్లాడకుండా మాత్రం అసలు ఉండలేం. పక్కన వాళ్ళకి గ్యాప్ ఇవ్వకుండా మాటలకు తెంపు లేకుండా వాగుతూనే ఉండే నేను ఈ రోజు mouna vratham చేయబోతున్నాను. ఎస్, మా వాళ్ళు కూడా ఇలానే షాక్ అయ్యారు. నేను మాట్లాడని తెలిసినప్పుడు ఒక్కొక్కరు రియాక్షన్ చూడాలి.
mouna vratham అంటే నమ్మబుద్ధి కావట్లా. నిజంగా mouna vratham?
అయినా మీరు అంతలా షాక్ అవడంలో తప్పేం లేదు. ఎందుకంటే నేను mouna vratham చేశానంటే నాకే నమ్మబుద్ధి కావడం లేదు. మనం ఏదైనా ఒకటి అనుకున్నప్పుడు దేవుడు మనకు పరీక్ష పెడతాడంటే ఆ రోజు నాకు పెట్టిన పరీక్ష ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ ట్రైల్ వేయడానికి ఆ రోజే వెళ్ళాలి. మా నాన్న ఎన్ని విధాలు ప్రయత్నించాడు నన్ను మాట్లాడించడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్స్పెక్టర్ అవడానికి ఇంకా టైం ఉందని చెప్పి మా నాన్న కలిసి పందెం కట్టి మరి లూడో ఆడడానికి రెడీ అయ్యాను. మొదలుపెట్టిన వెంటనే వరుసగా ఆర్లు పడడంతో కాయ పంటకి ముందే పందెం గెలిచేసాను, విజయ పతాకం ఎగరేసాను. కానీ అతి దారుణంగా 2 ఆటలు మా నాన్న చేతిలో ఘోరాతి ఘోరంగా ఓడిపోయాను. రిటర్న్ లో అలా సరదాగా షాపింగ్ చేసి డ్రైవింగ్ లైసెన్స్ 2 and 4 wheeler trial వేసి సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశాను. అక్క నీ కారు కూడా తోలడం వచ్చా అంటే అలాంటి ఇంటెలిజెన్స్ క్వశ్చన్స్ మనల్ని అడగకూడదు, అడిగినా మనం ఆన్సర్ చెప్పకూడదు. ఆల్రెడీ కార్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కామెంట్ చేసేయండి, తెలియని వాళ్ళు చదివి తెలుసుకుంటారు. ఒక్క రోజు మాట్లాడకుండా ఉండడానికి నేను పడిన పాటలు పాటలు కాదు, ఇంట్లో ప్రతి ఒక్కరికి చిరాకు తెప్పించాను. కానీ ఎంత చేసినా నా ఫ్యామిలీలో నాకు నచ్చే గ్రేటెస్ట్ థింగ్ ఏంటో తెలుసా? వాళ్ళు ఏది ఇది చేయని నన్ను ఫోర్స్ చేయరు, నేను చేసే దానికి అడ్డు చెప్పరు. వాళ్ళకి ఇష్టం లేకపోతే నేను ఇష్టంగా చేస్తున్నాను సహాయ సహకారాలు అందించడంతో సక్సెస్ఫుల్ గా mouna vratham అయితే కంప్లీట్ చేయగలిగాను. కానీ ఒక్క రోజు మాట్లాడకుండా ఉండడం వల్ల నేను ఎన్ని తెలుసుకున్నానంటే, ఫస్ట్ థింగ్ మాట్లాడకుండా ఉండడం మన వల్ల కాని పని, ఎంత కష్టపడి ఉన్నానో. సెకండ్ థింగ్, మనం మాట్లాడకుండా ఉన్నప్పుడు సగం ప్రాబ్లమ్స్ అక్కడే సాల్వ్ అయిపోతాయి. Because గొడవలాడే పని ఉండదు, ఆర్గ్యూ చేసే పని ఉండదు. సైకిల్ చేసి చచ్చిపోయే కన్నా సైలెంట్ గా ఉండడం బెటర్ అనిపించింది. అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే, నేను షాప్ లో ఒక ఐటమ్ కొనడానికి వెళ్తే నేను మూగదాన్ని అనుకుని నాకు ఫ్రీగా వస్తే పుణ్యం వచ్చిందని జాలితో నా దగ్గర డబ్బులు తీసుకోకుండా ఐటమ్ ఇచ్చేసింది. నేనా నోట్ తెచ్చి మాటలు వచ్చని చెప్పలేకపోయాను. ఒక్కరోజు అందరు నన్ను అలా జాలితో చిన్న చూపు చూస్తుంటే తట్టుకోలేకపోయాను. మాటలు దాని వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో కదా. అసలు నేను mouna vratham ఎందుకు చేస్తాను, అంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నా నెక్స్ట్ షాట్ లో చెప్తా. కానీ మీరు వీడియో లైక్ చేసుకోండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.